వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పౌష్టిక అల్పాహారం కొరకు రోమాల ఫౌండేషన్ వ్యవస్థాపకులు రోమాల ప్రవీణ్ 15,000 రూపాయలు మంగళవారం పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాను చదువుకున్న రోజుల్లో తను పడ్డ కష్టం, ఎదుర్కొన్న సమస్యలు ఇప్పటి విద్యార్థులు పడకూడదని, విద్యార్థులు ఉన్నత భవిష్యత్తు కొరకు తమ ఫౌండేషన్ తరపున విద్యార్థులను ఆదుకుంటామని, భవిష్యత్తులో కూడా వారికి మరింత సేవ చేయడానికి ఎల్లవేళలా ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో నూకలమర్రి ఎంపీటీసీ బొడ్డు రాములు, శంకరవ్వ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బుర్రా సదానందం, మాజీ సర్పంచ్ వకులాభరణం శ్రీనివాస్, ఈరియా నాయక్, పరశురాములు, కమలాకర్, అంజనీ కుమార్, రేకబ్ శంకరయ్య ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఓకేనా? బాయా? రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ వారి కుమారుడైనటువంటి మరి ప్రవీణ్ కుమార్ గారు ఈ గ్రామంలో పుట్టి, ఈ గ్రామంలో చదువుకొని, ఈ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సాధక బాధకాలు కళ్ళారా చూసి, మరి వారికి ఉన్నటువంటి సమస్యలు ఒకప్పుడు నేను భరించిన కదా, అట్లాంటి పరిస్థితి ఇప్పటి పిల్లలకు ఉండద్దు అన్నటువంటి ఆలోచన కొద్దీ దాదాపు ఒక 2-3 సంవత్సరాల నుండి టై బెల్ట్ నుంచి మొదలుకుంటే అనేకమైనటువంటి కార్యక్రమాలు మీకోసం సహాయం చేస్తున్నటువంటి విషయం మీరు అందరూ కూడా చూసినటువంటి విషయమే. కాబట్టి ఇవాళ తల్లిదండ్రులు మన పైన ఉన్నటువంటి బాధ్యత, మనకు ఉన్నటువంటి అవసరాలు తీర్చడం కోసం ఆ ఈవినింగ్ టైం వరకు ఉండొచ్చు, కానీ ఆ ఈవినింగ్ టైంలో మీరు చదువుకొని అలసిపోయి ఆకలి రూపకంగా ఇంక ఎప్పుడు పోతే బాగుంటుంది అనేది కాకుండా మీ ఆలోచన మీకే రేపు నష్టం తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఆ పిల్లలకు సంబంధించినటువంటి ఏదైతే స్నాక్స్ సంబంధించిన విషయం తప్పకుండా ఇవ్వాలి. ఇస్తేనే వాళ్ళు కొంత రిలీఫ్గా మళ్ళీ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి పెద్ద ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి తల్లిదండ్రులకు కుమారులు కానీ బిడ్డలుగా పుట్టడం మనందరి అదృష్టమే. కాకపోతే వారికి సంబంధించినటువంటి ఆ తల్లిదండ్రుల కన్నటువంటి రుణం ఏ రూపకంగా తీర్చుకుంటాం అనేది కూడా ఇప్పటి నుండి మనం అలవర్చుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు, పెద్దలు వీళ్ళని గౌరవించే విధానం ఇప్పటి నుంచి మనం అలవర్చుకుంటే మన జీవిత కాలంలో అది చాలా వరకు మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుండి ఈ రోజు సాయంత్రం పూట పోయినప్పుడు గింత లేట్ ఎందుకు అయిందంటే మాకు పలానా లక్ష్మణ్ గారి వాళ్ళ ఫౌండేషన్ నుంచి వాళ్ళ కుమారుడైనటువంటి ప్రవీణ్ గారు మాకు స్నాక్స్ అంటే టిఫిన్ ఏర్పాటు చేసిండు కాబట్టి మేము కొంచెం చదువుకున్నామంటే తల్లిదండ్రులు కూడా కొంత మనం పేరు గుర్తు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మీకు ఏ అవసరాలు ఉన్నా నూకలమర్రిలో చదువుకున్నటువంటి పిల్లలకు ఎలాంటి అవసరాలు ఉన్నా తప్పకుండా తీర్చడం కోసం మేము ఉన్నాం. ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు ఏమైనప్పటికీ కూడా తీర్చడం కోసం తప్పకుండా ఎల్లవేళలా మేము ఉంటాం. ఇప్పుడే మేము మీకు సంబంధించినటువంటి బాయ్స్ సంబంధించిన టాయిలెట్స్ సంబంధించింది కూడా ఇదే రోజు చూడడం జరిగింది. దాన్ని కూడా ఖచ్చితంగా మేము మీకు అతి త్వరలోనే మరి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన ఇచ్చేటువంటి ఫండ్స్ నుంచి కూడా చేయడం కోసం కూడా మేము ఇప్పుడే మరి హెచ్ఎం గారితో స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మీ అవసరాలు మేము తీరుస్తాము, మా కోరికలు మీరు నెరవేర్చండి. ఎందుకంటే మీరు మంచి చదువులో ఉత్తీర్ణులై మంచి మంచి ప్రతిభ కనపరిస్తే మీతో పాటు మాకు, మీ తల్లిదండ్రులకు, ఈ గ్రామానికి, తర్వాత మీకోసం కష్టపడుతున్నటువంటి మరి ఉపాధ్యాయులకు కూడా మనం పేరు నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మంచిగా చదువుకొని కష్టపడి మంచి రిజల్ట్తోని మీ కుటుంబ సభ్యులను, మమ్మలను, గ్రామాన్ని, మా అదేవిధంగా స్టాఫ్ను కూడా సంతోషపరుస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి హెచ్ఎం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మరి ఎంతో భక్తితో ఎప్పుడు అనునిత్యము స్కూల్ పిల్లల మీద ఆలోచిస్తున్నటువంటి మరి రోమాల లక్ష్మణ్ కుమారుడైనటువంటి ప్రవీణ్ గారికి, మీ ముందు మాట్లాడిన ఇంతకుముందు మరి మాజీ సర్పంచి ఈ స్కూల్కు చైర్మన్గా కొనసాగినటువంటి వడ్లవర్ణ శ్రీనివాస్ గారికి, ఇంతకుముందే పరిసరములు మీరు చూసారు కావచ్చు, ఆయన కూడా ఈ స్కూల్లో మరి విద్యా కమిటీ అధ్యక్షునిగా ఉండి అనేకమైనటువంటి సమస్యల మీద ఇది చేసినటువంటి వాళ్ళు, తర్వాత కమలాకర్, శంకర్, ఈరేనాయకు, ఆ తర్వాత భానుప్రతాప్, రాజు, మరి అదేవిధంగా మనోళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్పంచుకున్నటువంటి అందరూ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి మార్కులతోని మీరు విద్యను అభ్యసిస్తారని కోరుకుంటే అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.